Hi viewers, welcome to my channel Vaagdevi's art. ఈరోజు ఈ వీడియోలో మనము ఫిబ్రవరి 8వ తారీఖు నుంచి ఫిబ్రవరి 14వ తారీఖు వరకు వార ఫలాలు ఏ ఏ రాశి వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. అదేవిధంగా ఆర్థిక శాపం అంటే ఏమిటి, ఈ శాపం ఉందని ఎలా తెలుసుకోవాలి, ఈ శాప విముక్తి కోసం పాటించవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వారం రాశి ఫలాలు. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి రవి ప్రథమంలో ఉండడం కారణం చేత ఈ వారం అంతా శుభంగా ఉంది అండి. డబ్బు ధన ప్రవాహం విపరీతంగా ఉంటుంది. ఉద్యోగంలో ప్రగతి ఉంటుంది. మీరు ఉద్యోగంలో చేస్తున్న కృషి, కష్టపడే తత్వం అంతా కూడా మీ పై స్థాయి అధికారుల వరకు వెళ్తుంది. మీకు మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు ఆదివారం, సోమవారం. పాటించవలసిన పరిహారం ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి కరావలంబ స్తోత్ర పారాయణ చేయడం. ఇక వృషభ రాశి, మిథున రాశిది ఇందులో మిస్ అయిందండి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారం రోజువారీ పనులకు పరిమితం అవడం చాలా మంచిది. రిస్క్ అనే పదానికి దూరంగా ఉండండి. ఆర్థికంగా చికాకులు ఉంటాయి. ఈ నెల 13వ తేదీ నుంచి వచ్చే నెల 13వ తేదీ వరకు కాస్త జాగ్రత్త వహించడం మంచిది. ఇక ఈ వారం అంతా తగాదాలు, వివాదాలు, కొట్లాటలు, గొడవలు వీటితోనే సరిపోతుంది. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజు శుక్రవారం. పాటించవలసిన పరిహారం శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈ నెల 13 నుంచి వచ్చే నెల 13 వరకు రవి సప్తమంలో ఉంటాడు. దీని కారణంగా భార్యాభర్తల మధ్య విభేదాలు తలెత్తుతాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. ఉద్యోగస్తులు జాగ్రత్త వహించడం మంచిది. అలాగే తల్లితో కానీ, తల్లి తరపు బంధువులతో కానీ, లేదంటే ఇంట్లో కానీ విభేదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఊహించని ఖర్చులు ఉంటాయి. సమయానికి డబ్బు అనేది అందదు అండి. ఇక విద్యార్థిని విద్యార్థులు అధిక శ్రమ పడాల్సి వస్తుంది. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు ఆదివారం, సోమవారం. పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్ర పారాయణ, శివ కవచ స్తోత్రాన్ని పఠించడం. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈ నెల 13 నుంచి వచ్చే నెల 13 వరకు రవి షష్టంలో సంచరిస్తూ ఉంటాడు. మీకు ఈ సమయం అంతా అనుకూలంగా ఉంది. అదేవిధంగా ఈ సమస్యలు ఎప్పుడు తీరుతాయో అని ఎదురు చూసే వారికి ఖచ్చితంగా ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది. నిరుద్యోగులకు జాబ్ రాలేదు అంటే మాత్రం అది మానవ లోపమే అవుతుంది, కానీ గ్రహదోషం మాత్రం కాదు. అలాగే వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. మీకు సెల్ఫ్ ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. ఈ వారం మాత్రం కాస్త చికాకులు ఉంటాయి. ఆధ్యాత్మిక చింతన ఉంటుంది. పూజలు విపరీతంగా చేస్తారు, కానీ భగవంతుని మీద ధ్యాస ఉండదు. మీరు ఎవరి మీద ఆశలు పెట్టుకోకూడదు. వచ్చే వారం నుంచి మీకు చాలా అనుకూలంగా ఉంది. విద్యార్థిని విద్యార్థులు కూడా తరచూ గొడవలు పడుతూ ఉంటారు. ఈ వారం పెద్దవాళ్ళని ఎదిరిస్తూ ఉంటారు. అలాగే ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు మంగళవారం, బుధవారం. పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసా. తదుపరి తులారాశి. తులారాశి వారికి రవి పంచమంలో సంచరిస్తున్నాడు కాబట్టి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. అలాగే నా అనుకున్న బంధువులు కానీ, నా అనుకున్న శ్రేయోభిలాషుల నుంచి కానీ సహాయ సహకారాలు మీరు అనుకున్న రేంజ్లో అందవు. నిరుత్సాహం అనేది పెరిగిపోతూ ఉంటుంది. గురువు, శుక్ర, శని బలం ఎన్ని ఇబ్బందులున్నా తట్టుకుని నిలబడేలా చేస్తుంది. కొంత ఒత్తిళ్లకు, కొంత నిద్రలేమి సమస్యకు గురవుతారు కానీ అవి చెప్పుకోదగ్గ విధంగా మాత్రం ఏమీ ఉండవు. అలాగే ఈ వారం వృత్తి ఉద్యోగాల్లో చాలా అనుకూలంగా ఉంది. సమస్యల మీద దృష్టి సారిస్తారు. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజు ఆదివారం, సోమవారం, శుక్రవారం. పాటించవలసిన పరిహారం ఆదిత్య హృదయ స్తోత్రం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రవి చతుర్థిలో ఉంటాడు. సౌకర్యాల కొరత అనేది ఉంటుంది. బంధుమిత్రులతోని భేదాభిప్రాయాలు తలెత్తుతాయి. విదేశీ ప్రయాణం చేయాలనుకునే వారికి అనుకూలంగా ఉంది. ఈ వారం అంతా మీకు శారీరక మానసిక ఒత్తిళ్లు, అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. అవగాహన రాహిత్యం అనేది ఏర్పడుతుంది. అంటే మీరు చెప్పేది ఇతరులకు అర్థం కాదు, ఇతరులు చెప్పేది మీరు అర్థం చేసుకోరు. అలా అవగాహన రాహిత్యం ఏర్పడుతుంది. శ్రమ అధికంగా ఉంటుంది. ఫలితం అనేది తక్కువగా ఉంటుంది. అలాగే నిద్రలేమి సమస్య కూడా బాధిస్తూ ఉంటుంది. ఈ వారం మీరు సహనంగా ఉండడం చాలా మంచిది. రిస్క్ అనే పదానికి దూరంగా ఉండండి. మీకు కలిసి వచ్చే రోజుల్లో మంగళవారం, బుధవారం. పాటించవలసిన పరిహారం ఇష్టదైవాన్ని ఎర్రని పూలతో పూజించడం, దుర్గా అమ్మవారిని పూజించడం. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రవి తృతీయంలో ఉండడం చేత కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి పెరుగుతాయి. మీతో వాదించేవారు మీతో వాదించలేక ఓడిపోతారు. పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న వారు, అలాగే విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది. అప్పులు తీర్చడంలో దృష్టి సారిస్తారు. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉన్నాయి. కాకపోతే భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి అలాగే కొనసాగుతూ ఉంటాయి. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు శని, సోమ, ఆది, బుధవారం. పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసా. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి రవి ద్వితీయంలో ఉండడం వలన వ్యాపారస్తులకు గడ్డు కాలంగా గడుపుతుంది. చికాకులు అనేవి కలుగుతూ ఉంటాయి. అదే విధంగా మీ మాట తీరు విషయంలో జాగ్రత్తలు వహించండి. బంధువులతో వివాదాలు తలెత్తుతాయి. ఈ వారం మాత్రం అనుకూలంగానే ఉంది. ఇంపార్టెంట్ పనులు ఏమైనా కూడా ఈ వారమే చేసేయండి. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు ఆది, సోమ, మంగళ, బుధ, గురు. పాటించవలసిన పరిహారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి రవి జన్మంలో ఉండడం చేత కోపం, చికాకు, ఆవేశం అనేది పెరుగుతూ ఉంటుంది. గుండె సంబంధిత వ్యాధులతో బాధపడే వారు జాగ్రత్త వహించాలి. అనవసరంగా గొడవల్లో ఇరికించే ప్రయత్నాలు చేస్తారు మిమ్మల్ని. ఈ వారం దివ్యంగా ఉంది అండి. వ్యావహారికంగా కానీ, ఆర్థికంగా కానీ, విద్యాపరంగా కానీ చాలా శుభంగా ఉంది. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు మంగళవారం, బుధ, గురు, శుక్ర. పాటించవలసిన పరిహారం శ్రీరామరక్ష స్తోత్ర పారాయణ. తదుపరి మీన రాశి. మీన రాశి వారికి ఈ నెల 13 నుంచి వచ్చే నెల 13 వరకు రవి వ్యయంలో ఉంటాడు. నిద్రలేమి సమస్య అని ఉంటుంది. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. ఖర్చులు వృధా ఖర్చులుగా మారుతాయి. ఏకాదశంలో కుజుడు ఉండడం చేత మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. ఆర్థికంగా కానీ కుటుంబ పరంగా కానీ కుజుడు కాపాడుతాడు.
ఈ వారం ఏంటి అంటే యావరేజ్గా ఉంది, పెద్దగా లాభాలు లేవు, పెద్దగా నష్టాలు లేవు. అలాగే ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు శుక్రవారం ఒకటే. పాటించాల్సిన పరిహారం నవగ్రహ స్తోత్రపారాయణ, దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్ర పారాయణ. ఇవి ఈ వారం రాశి ఫలాలు. అందరూ చక్కగా పరిహారాలను పాటించండి. ఇక ఆర్థిక శాపం అంటే ఏంటి, పాటించాల్సిన పరిహారాల గురించి తెలుసుకుందాం. అవసరానికి ధనం చేతిలో ఉండకపోవడం, రకరకాల కారణాల చేత మనకి ఆదాయం రావాల్సి ఉన్న ఖర్చులు ముందే రావడం, ఇంకా వేరే వాళ్ళకు మనం డబ్బులు ఇస్తే వాళ్ళు మనకి ఇవ్వాలన్న ఆలోచన వాళ్ళకు రాకపోవడం, ఇవన్నీ ఆర్థిక శాపం కిందికి వస్తాయి. సో ఈ ఆర్థిక శాపం అనేది ఎందుకు ఏర్పడుతుంది అంటే లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద లోపించినప్పుడు ఈ పరిస్థితి కలుగుతూ ఉంటుంది. దీనికోసం ఈ పరిహారాన్ని ఆచరించండి. ఈ పరిహారం అనేది అమ్మవారి అనుగ్రహం కోసం చేస్తున్నాం కాబట్టి ప్రతి వారము చేయాల్సి ఉంటుంది. ఇలా 3-4 సంవత్సరాల వరకు చేయడం మంచిది. ప్రతి శుక్రవారం ఒక మనిషి కడుపు నిండా తినడానికి సరిపోయేంత డబ్బుతోటి ఆకుపచ్చని కూరగాయలను, ఆకుపచ్చని గడ్డిని, ఆకుకూరలను కొని ఆవుకు తినిపించండి. తదుపరి పక్షులకు ధాన్యాన్ని ఆహారంగా వేయండి. ఇంత అని కొలత అనేది ఏమీ లేదు, ఈ ధాన్యాలే వేయాలని కూడా ఏమీ లేదు. పక్షులు ఏ ధాన్యాన్ని అయితే తింటాయో ఆ ధాన్యాన్ని మీకు తోచినంతగా వేస్తూ ఉండండి. కాకుంటే మీరు తినకుండా ఈ పరిహారాన్ని ఆచరించడం చాలా మంచిది.